TET DSC అభ్యర్థులారా, మిత్రులారా, జీవితంలో పోరాటం లేకుండా విజయం అనేది సంభవించదు. కష్టాలు వస్తాయి, అడ్డంకులు ఎదురవుతాయి. కానీ మనలో ఉన్న నమ్మకం ఎంత బలంగా ఉంటే మన కలల దారి అంత దగ్గర అవుతుంది. ఓటమి వచ్చినప్పుడు నిరుత్సాహపడకండి. ఓటమి అనేది అంతిమ గమ్యం కాదు, అది మనకి ఇంకా బలంగా ముందుకు నడిపే పాఠం మాత్రమే. రోజు పడే చెమట చుక్కలే రేపటి విజయ కిరీటాన్ని కడతాయి. పుస్తకం మీకు తోడు, సాధన మీ ఆయుధం, జ్ఞానం మీ శక్తి, ఆత్మవిశ్వాసం మీ విజయ ద్వారం. టీచర్ కావడం అనేది ఉద్యోగం మాత్రమే కాదు, అది సేవ, ఒక బాధ్యత, తరాల భవిష్యత్తును తీర్చిదిద్దే పవిత్ర కర్తవ్యం. అందుకే వెనకడుగు వేయకండి. ప్రతి ఉదయం కొత్త ఆశతో మొదలు పెట్టండి. ప్రతి రాత్రి రేపు నేను ఇంకా బాగా చేస్తాను అనే ధైర్యంతో ముగించండి. మీరు చేయగలరు, మీరు సాధించగలరు. కల నిజమవుతుంది, విజయం మీదే అవుతుంది.